ఓం నమో శ్రీ మాత్రే నమో నమః. దుష్టగ్రహణమమ్మ, శత్రు సమస్యలు, శత్రుపీడ పరిపూర్ణం ఏకవచనం సంహరణం యాగం శత్రు మరణ మంత్రము దండము ఏక ఖడ్గము మూలము కంఠము. ఓం నమో భగవతే దక్షిణిహే యమగ్రహణం మహం మేధం సంహరణం పంచగ్రహణం పట్ స్వాహ. కుభ్రే ఏకమరణం సర్వఘర్షణం సుందరం విఘ్నం రూపం కంఠం వైదం రభం వేషం విశ్వం శతం మణం ఏకం మరణదండన మంత్రమమ్మ. ఇది మీరు సమస్యతో బాధపడుతుంటే, సమస్యతో కూరుకుపోయి బాధపడుతుంటే నాకు ఫోన్ చేయండి అమ్మ, పరిపూర్ణ పరిష్కారం చేసి చూపిస్తాను. గురువు గారిని సంప్రదించండి. ఇంట్లో సమస్యలు, పీడ, సంహరణము, మరణము, శత్రు మరణము, మూలము పరిపూర్ణ పరిష్కారం అమ్మ. నమో శ్రీ మాత్రే నమో నమః.